రాయలసీమ యూనివర్సిటీ పరిధిలో నిబంధనలకు విరుద్ధంగా బీఈడి కళాశాలలను నిర్వహిస్తూ అక్రమాలకు పాల్పడుతున్నారని యూనివర్సిటీ ఎదుట జాతీయ బీసీ సంఘం యువజన విభాగం ఆధ్వర్యంలో ఆందోళన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సూర్యప్రకాష్ మాట్లాడుతూ ఈ కళాశాలలకు యూనివర్సిటీ అధికారులు వత్తాసు పలుకుతున్నారని వారు ఆరోపించారు. బీఈడి కళాశాలకు ఒక చోట అనుమతి ఇస్తే మరో చోట నిర్వహిస్తున్నారని, కొన్ని ప్రాంతాల్లో తరగతులు లేకుండా కళాశాలలను కాగితాలకే పరిమితం చేశారని వారు విమర్శించారు. ప్రైవేటు బీడీ కళాశాలలకు యూనివర్సిటీ అధికారులు చేతులు కలిపి అక్రమాలకు పాల్పడుతున్నారని వారు తెలిపారు. యూనివర్సిటీ అధికారులు బీఈడి కళాశాలలపై ప్రభుత్వం విచారణ చేపట్టి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
కర్నూలులోని బీఈడి కాలేజీలో మొత్తము ఉన్నాయి. దాదాపు ఇరవై నాలుగు కాలేజ్ ఇరవై నాలుగు కాలేజీ నుంచి పది పదహైదు కాలేజీలో బిల్డింగ్ లేవు. పేపర్ మీదనే పేపర్ మీదనే అప్లికేషన్ కావచ్చు. మొత్తం మీద కర్నూలు నోటీసులు కానీ అదే విధంగా జరుగుతుంది. ఇక్కడ రిజిస్టర్ కావచ్చు, ఇక్కడ వైస్ ఛాన్సలర్ కావచ్చు, మొత్తం మీద నిమ్మకు నీరెత్తినట్టు మొత్తం టోటల్ గా డిస్టెన్స్ ఎడ్యుకేషన్ లెక్క ఎన్నో మాటలు మేము వైస్ ఛాన్సలర్ కావచ్చు, రిజిస్టర్ కావచ్చు, ఎన్నో మా ఎన్నో మాటలు మేము వినతి పత్రం ఇచ్చే జరిగింది. చాలా ఘోరాది ఘోరంగా జరుగుతున్నాయి ఇక్కడ బిల్డింగ్లు లేని కాలేజీలకు. అదే విధంగా మొత్తం మీద ఇక్కడ బీఈడి కాలేజీలు, రెగ్యులర్ కాలేజీలు జరగాల. అసలు మొత్తం మీద మన స్కూళ్ళకు వెళ్ళాలి. బ్లాక్ టీచింగ్, మైక్రో టీచింగ్ కావచ్చు, మ్యాక్రో టీచింగ్ కావచ్చు, ఎలాంటి టీచింగ్ జరగకుండా డిస్టెన్స్ ఎడ్యుకేషన్ లాగా అదే విధంగా అసలు ఒక.
రాయలసీమ యూనివర్సిటీ పరిధిలోని బీఈడి కళాశాలలు ఏ విధంగా ఉన్నాయంటే చాలా దుర్భరమైన పరిస్థితులు ఉన్నాయి. ఇక్కడ పర్మనెంట్ భవనాలు లేవు. అదే విధంగా అఫిలియేషన్ సరి ఒక తాన అడ్రస్ ఉంటే ఇంకో తాన ఉంటది. చాలా బ్లాక్ టీచింగ్ లేదు ఇక్కడ. కానీ ఇక్కడ రాయలసీమ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ అయినా కావచ్చు, రిజిస్టర్ కావచ్చు, ఇక్కడ ఉన్న అధికారులు అఫిలియేషన్ ఏ విధంగా ఇవ్వాలా, ఇక్కడ రూల్స్ అండ్ రెగ్యులేషన్ ఏ విధంగా పాటించకుండా ఏ లోకల్ వాళ్ళకు ఎయిటీ పర్సెంట్, నాన్ లోకల్ వాళ్ళకు ఫిఫ్టీన్ పర్సెంట్ ఇవ్వాల. కానీ బ్లాక్ టీచింగ్ కావచ్చు, మైక్రో టీచింగ్ కావచ్చు, ఎలాంటి నియమ నిబంధనలు పాటించకుండా చాలా దుర్ఘోరంగా ఎంత దారుణమైన పరిస్థితి ఉందంటే భావితరాల భవిష్యత్తుకు టీచర్లు ఏ విధంగా తయారవుతారు, ఈ ఈ భావితరాల భవిష్యత్తుకు టీచర్లు ఏ విధంగా తీర్చిదిద్దాల్సిన యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ కావచ్చు, వీసీ గారు కావచ్చు, అసలు పర్మిషన్ ఏ విధంగా ఇస్తున్నారు? ఈ దుర్భరమైన పరిస్థితి రాకుండా మంచి బీఈడి కళాశాలపై చర్య తీసుకోవాలని వైస్ ఛాన్సలర్ కావచ్చు, రిజిస్టర్ కావచ్చు, ఈ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి వర్యులు, రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ దృష్టికి తీసుకెళ్లాలని మా జాతీయ.